ఇట్లనే ఇక మా ఊర్లో ఏమంటే ఏమి దొరకకపోతుండే. ఇప్పుడు కొంచెం చెక్కీలు బిక్కీలు దుకాణాలు అయినాయి. దుకాణాల కాడికి వెళ్ళి లేకుండే ముందు. మస్తు అప్పటి నుంచి ఇట్లనే ఉన్నది రోడ్డు.
రోడ్డు రోడ్డు కూడా అట్లే ఉంది అప్పటి నుంచి ఇట్లే ఉందా?
రోడ్ ఏం మంచిగా గాలి అంతే ఉన్నది ఇక రోడ్డు.
అమ్మ అర్ధరాత్రి ఏమైనా హాస్పిటల్ సౌకర్యం ప్రాబ్లం ఉంటే ఎట్లా?
అయ్యో హాస్పిటల్కి పోదామంటే మంచాల మీద కొనవుతారు సారు.
అంతేనా?
మాకేం లేదు బస్సా ఏమా ఒక రెండు టైములు వస్తుంది అంతే. అది ఇప్పుడు ఏసుకిల్ని వర్షం
అది కూడా అది కూడా వర్షం పడితే రాదు.
వర్షం పడితే బంద్
అది కూడా అది కూడా వర్షం పడితే అయితే రాదు.
పడితే బస్సు లేదు ఏం లేదు. దిల్ డెలివరీ ఆడాలని మంచాలు వేసుకొని కొనవు అక్కడ.
సార్.
ఏదైనా బీమారు వచ్చిందని మంచాలు వేసుకొని కొనవు అక్కడ ఎత్తుకొని పోతారు.
అవునా? ఎమర్జెన్సీ ఉంటే ప్రాబ్లమే.
ఆ
ఎమర్జెన్సీ అంటే ఇక ఏమి ఆశలు లేవు కదా ఇక్కడనే.
మంచాలు వేసుకుంటారు, నలుగురు మంది ఎత్తుకొని పోతారు పీనుగు తీరంగా. అంత ఇబ్బంది ఉన్నది మా ఊరుకు.
బహిష్కారం చేసినాం, బహిష్కారం చేసినాం.
ఓటు కూడా వేయమన్నాం కానీ వాళ్ళు మర్రా ఏ చేస్తాం మేము ఓటు అయితే వేయాలి అన్నారు.
చేయలే చేయలే సార్.
ఓట్లు వేసుకున్నారు రెండు సార్లు.
కలెక్టర్ కూడా వచ్చిండు కానీ చేయలేదు చేయలేదు.
సరే అబ్బా, మరి వర్షాకాలం హాస్పిటల్ పోవాలంటే ఎట్లా?
వర్షాకాలం నడిచిపోవాలి కరిഞ്ഞ దాకా,
చాలా
నడిచిపోవాలి ఇట్లా జీపులు
ఏడు కిలోమీటర్లు నడిచిపోవాలి.
ఏడు కిలోమీటర్లు
టెంపులు ఏదైనా తీసుకొని పోతారు. ఇక
ఎప్పుడు వానాకాలం టెంపుల్
ఎమర్జెన్సీ అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే కష్టమే.
ఏం చేస్తాం ఇక మరి, ఆపదంటే ఉన్నాం ఇక అట్లా ఇక.
కష్టం.
Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని గుబిడి అనే గ్రామానికి వచ్చాము. మారుమూల గ్రామం ఇది. అక్కడ జీవన శైలి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, ఎట్లా ఉంటారు. రోడ్డు కూడా సరిగా లేదు. చుట్టూరుగా చూడండి, ఇదంతా పలస పలసబడ్డది అడవి. ఈ ఎండాకాలం కాబట్టి మొత్తం ఎండిపోయింది చూడండి. ఈ చెట్లు మొత్తం ఎండిపోలేదు, ఆకులు రాలిపోయినాయి కాబట్టి మొత్తం ఎండిపోయినట్టే అనిపిస్తుంది మొత్తం. ఇది అటు వెళ్ళాలి మనం, ఇంకో పది కిలోమీటర్ ఉంటుందట. అటు వెళ్ళి గ్రామ ప్రజలతో మాట్లాడి అక్కడ విశేషాలు తెలుసుకుందాం. అదే ఇది పెనుగంగా. అవతల కనబడేది మహారాష్ట్ర ఊరు అన్నట్టు, బార్డర్ది రాజ రాజయ్యపేట అంటారు, మహారాష్ట్ర. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఊర్లో? ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి? ఇండ్లు
ఇల్లు ఇల్లు
ఇండ్లు
ఇంట్లో ఉంటాయి, సౌ మీటర్లు ఉంటాయి,
వంద వంద వరకు ఉంటాయి.
వంద మీద ఉంటాయి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి? మీరు తాత ముత్తాతల కాడ నుంచి ఉన్నారా? అంటే వంద సంవత్సరాలు అయిపోతుంది ఊరు.
అంతే అండి.
మరి ఇక్కడ రో రోడ్ లేదు, ఎప్పటి నుంచి లేదు
రోడ్డు మత్స్యంలా లేదు, రోడే లేదు,
మరి. లీడర్స్ ఇక్కడ రారా, అడగరు
అసలే రోడ్ లేదు. చంద్రబాబు నాయుడు గారికి లేదు, రోడ్ లేదు.
ఆ వంటలు కానీ రాదు, చెయ్యరు. ఆ వంటలు కానీ చెయ్యరు,
చేయదు.
ఆ వంటలు కానీ చెయ్యరు.
ఎలక్షన్ వచ్చింటే ఆ వంటలు మరో లేదంట.
లేదంటే అంతే.
అంతేనా? వర్ష వర్షాకాలం ఎట్లా ఎట్లా పోతారు
ఇంతకు ముందు అన్ని కాలాలు ఇదే కాలం. ఇప్పుడు ఏ స్కిల్ గిట్లున్నది అయితే వర్షాకాలం ఎట్లుంటది చూస్తే ఎమర్జెన్సీ ఉంటే చచ్చిపోతాడు.
అంటే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఎట్లా? అంబులెన్స్ అంబులెన్స్ వస్తుంది ఇటు?
ఏమున్నది, అంబులెన్స్ రాదు, ఏమి రాదు, ఏమి రాదు. మంది బతుకు ఇది బతుకు అంటారా వీళ్ళు? నాయకులు అంటారా వీళ్ళ? వీళ్ళ నాయకులు అంటారా? ఏ పార్టీ వాడు అయితే ఏమున్నది? రోడ్డు అది రోడ్డు
మన
తెలంగాణలో ఇట్లా ఉన్నది. ఏ ఈ ఏరియా తిరేటం ఉన్నది రోడ్డు?
ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈ స్కూల్ కాలేజీలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదు ఇక్కడ, ఏమీ లేదు. స్కూల్ ఉన్నది, స్కూల్ ఉన్నది, స్కూల్ నడుస్తే సెవెంత్ వరకు స్కూల్
స్కూల్ కూడా లేదా? అదే హై స్కూలా ప్రైమరీ స్కూలా? ప్రైమరీ స్కూల్ ఉంది.
స్కూల్ ఉన్నది.
కాలేజ్ పోవాలంటే మళ్ళీ ఆదిలాబాదే పోవాలి.
కాలేజీకి మేము ఏడికి పోతాం? కాలేజీకి స్కూల్ నుంచి ఇటే. కాలేజీకి వస్తా ఈ దారిపోయినట్టు కాలేజీకి పోరాదు, స్కూల్ నుంచి ఇటే. మా పిల్లగాడు ఆ చదువుకున్నాడు ఊలే అలా తండ్రి మాట్లాడతాడు.
అది తమ్ముడు చదువుకున్నాడు కదా, ఎక్కడ చదువుకున్నాడు?
గోల్డ్ కాసి చదివించిండు అలా తండ్రి.
మరి ఏదో కష్టపడాలి.
మీరు క్వశ్చన్స్ అడగండి, నేను చెప్తాను కదా.
తమ్ముడు ఏం చదువుకున్నావు?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది, గ్రాడ్యుయేషన్.
ఎక్కడ చేసినావు డిగ్రీ? మరి ఆదిలాబాద్ చేసినావు.
నేను ఆదిలాబాద్లో
అబ్బో, ఇక్కడ నుంచి ఎంత యాభై కిలోమీటర్ ఉంటుందా?
Fifty four kilometres.
Fifty four kilometre. ఇక్కడ కాలేజీలు అంటే ప్రైమరీ స్కూలే, హై
ప్రైమరీ దాకా నా సెవెంత్ వరకు ఇక్కడ, మరి బై హయ్యర్ సెక్షన్ మొత్తం బయట, అవుట్ సైడ్.
అబ్బా బాబా బాబా,
ఒకసారి స్కూల్ కాలేజ్ స్టార్ట్ అయినాక వెళ్తే మరి ఎప్పుడో జనవరిలో వచ్చుడే, వర్షాకాలంలో అయితే రాతనికి వీలు కాదు, ఎందుకంటే వెహికల్స్ నడే రారాదు.
అవునా? వీళ్ళంతా గ్రామస్తులే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు ఈ ఊర్లో? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
నేనా? నేను యాభై సంవత్సరాలు అయిపోయింది.
యాభై అయిపోయింది. అంటే మీ తాత ముత్తాత నుంచి ఇక్కడనేనా?
మా లింగి
లింగి.
అక్కడికి వెళ్ళి
అచ్చా అచ్చా, యాభై సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. అప్పటికి ఇప్పటికి ఏంటి మారింది? ఏం మారింది?
ఏం మారలేదు, అంతే.
ఏం మారలే,
ఏం మారలేదు. ముందరిది నడిచిపోకండి, ఇంకా నడిచిపోకండి. నేను ఏమన్నా బీమారు అయితే మంచాల లేకపోవాలి.
అంతే అంతే.
ఏం దొరుకుతుంది ఈ టైం? ఏం దొరుకుతుంది? మంచాలలో వేసుకొని కూడా ఎత్తుకొని ఎక్కడ నలుగురు వాటి ఎత్తుకొని పోతాడు, ఏముంది.
అబ్బా, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మేము గుబులి అనే గ్రామంలో తిరుగుతున్నాం. ఇది గుబులి అనే గ్రామం. లోపలికి హాయ్, నమస్తే. యూట్యూబ్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని గుబులి అనే గ్రామానికి వచ్చాం. ఇక్కడ రోడ్ సౌకర్యం కూడా లేదు. ఒక ఇల్లు చూసిన చాలా అందంగా ఉంది, మీకు చూపిస్తా. ఇక్కడ ఎంత శుభ్రంగా ఉంది, మంచి ఓల్డ్ మోడల్ మోడల్ చాలా బాగుంది. వాకిలి పెద్దగా ఉంది, పని కూడా బాగానే ఉంటుంది. మాట్లాడండి, చెప్పండి. ఇల్లు మీదేనా? చాలా శుభ్రంగా ఉంచుకున్నారు, మంచిగా బాగుంది. తులసమ్మాయి ఈ కొట్టం అవి కూడా చూపిస్తా. పశువుల కొట్టం ఇది. ఇది ఇల్లు. ఇది పశువుల కొట్టం, గుబ్లీ అనే గ్రామం. సరైన కాలువలు కూడా లేవు ఇక్కడ.
ఏం పేరు తమ్ముడు?
సాయిరాం.
ఇక్కడ ఇదే ఊరా మీది?
అవు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఊర్లో? వంద ఉన్నాయా?
ఉంటాయి, వంద చిల్లర ఉంటాయి.
వంద చిల్లర ఉన్నాయా? ఇక్కడ చ- చదువుకున్నావా?
అవు.
ఇక్కడ స్కూల్ ఎక్కడ వరకు ఉన్నది?
సెవెంత్ వరకు ఉంది.
సెవెంత్ వరకు ఉన్నది. మళ్ళీ పై చదువులు చదవాలంటే
అటు ఆదిలాబాద్ అక్కడనే.
అటే పోవాలి. ఇక సెవెంత్ ఆపేసినావా మరి?
ఏ నేను సెకండ్ ఇయర్ పాస్ ఉన్నా.
Very good. ఇక్కడ ఆదిలాబాద్ చదివినావా?
తలమడుగు.
తలమడుగులా?
అవు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే, thank you. ఇది ఇల్లు, ముందర హాలు, ఇది బెడ్రూమ్, ఇది కిచెన్ అన్నమాట. ఉంటాయా? కానీ ఎవరెవరు ఉన్నారు వస్తారా? ఇది. నమస్తే అండి, ఏం పేరు?
స్వామి.
స్వామి గారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను ఈ ఊర్లో? ఎన్ని సంవత్సరాల నుంచి ఊర్లో?
నేను పుట్టిన నుంచి నన్ను నేను
అంతేనా? అంటే ఊరు చాలా పాతదేనా?
పాతది ఎవరు ఈడనా నాలుగు వందలు ఉంటాయి.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇలా? నాలుగు వందల ఇళ్ళు ఉన్నాయా?
నాలుగు వందలు ఈ ఇండ్ల ఏ కుటుంబాలు నాలుగు వందలు ఉన్నాయి, ఇండ్లు లేవు.
పెద్ద ఊరే.
ఇండ్లు రెండు వందల చిల్లర ఉంటాయి.
వంద రెండు వందలు ఉన్నాయా?
రెండు వందల చిల్లర ఉంటాయి.
ఇక్కడ స్కూళ్ళు అవి ఉన్నాయా?
ఉన్నది స్కూల్ ఉన్నది.
అంటే హై స్కూల్ ఉందా, ప్రైమరీ స్కూల్?
ఏ ప్రా
ప్రైమరీ స్కూల్ ఉంది. హాస్పిటల్?
హాస్పిటల్ లేదు సార్, హాస్పిటల్
హాస్పిటల్ లేదు,
అదే రాంగా రోడ్ కూడా లేదు.
లేదు, లేదు రోడ్ లేదు, హాస్పిటల్ లేదు.
రోడ్ అయితే ముష్కిల్ ఉన్నది మాకు.
మరి ఇన్ని సంవత్సరాలు అయింది రోడ్ లేదు, మీరు ఎప్పుడు డిమాండ్ చేయలే?
మస్తు డిమాండ్ చేసినాం, బహిష్కారం చేసినాం, బహిష్కారం చేసినాం,
ఓటు కూడా వేయమన్నాం కానీ వాళ్ళు మర్రా ఏ చేస్తాం మేము ఓటు అయితే వేయాలి అన్నారు.
చేయలే చేయలేదు సార్.
ఓట్లు వేసుకున్నారు రెండు సార్లు.
కలెక్టర్ కూడా వచ్చిండు కానీ చేయలేదు చేయలేదు.
చేయలే. అబాబా, మరి వర్షాకాలం హాస్పిటల్ పోవాలంటే ఎట్లా?
వర్షాకాలం నడిచిపోవాలి కర్ణి దాకా,
అబ్బో, చాలా
నడిచిపోవాలి. ఇట్లా జీపులు
ఏడు కిలోమీటర్లు నడిచిపోవాలి.
ఏడు కిలోమీటర్లు
టెంపుల్ ఏదైనా తీసుకొని పోతారు. ఇక
ఎప్పుడు వానాకాలం టెంపుల్
ఎమర్జెన్సీ అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే కష్టమే.
ఏం చేస్తాం ఇక మరి, ఆపద వస్తే ఉన్నాం ఇక అట్లా శ్రీలంకలో ఉన్నాం.
కష్టం.
మరి ఇప్పటికప్పుడు ఇప్పుడే ఇట్లా ఉంది, ఇంకా మీ అప్పుడు ఓ నలభై సంవత్సరాల క్రితం ఎట్లా ఉన్నది?
ఇంకా అప్పుడైతే మస్తు ఘోరం ఉండే.
మస్తు ఘోరం ఉంది అప్పుడు తినస పెట్టి ఇప్పుడే మాకు సుఖం అనిపిస్తున్నది.
అంతే. అప్పటికి తేడా ఏంటి?
మస్తు తేడా వచ్చింది. అదే అంటే ఇప్పుడు ఇక బస్ వస్తున్నది ఊళ్ళకు అన్ని
బస్ వస్తుందా?
అది ఇప్పుడు వస్తుంది,
తీరులా
ఎండాకాలం వస్తుంది
ఎండాకాలం వస్తుంది
నాలుగు నెలలు ఎండాకాలం, మరి ఆనకాలం బస్సు బంద్ అవుతుంది.
అన్నట్టు అంతే.
అంతేనా?
మొన్నటిదాకా రాలే, మొన్ననే వచ్చింది బస్సు.
అచ్చా, ఓకే, ఇబ్బంది ఏమి ఉండదు. బట్ ఇది సంవత్సరానికి నాలుగు నెలలు నడుస్తుంది బస్సు, ఆర్టీసీ బస్సు.
బస్ అంతే, బస్ అంతే.
సర్కారు బస్ వస్తుంది.
అది ఇంకా రోడ్ కరెక్ట్ లేదని.
ఈ రోడ్డు మంచిగా అయితే మాకు గదే అన్ అంటున్నాం. రోడ్డు కోసానికే మాకు ఉన్నది ఆ రోడ్డు మంచిగా కాల, లేకుంటే ఇక బా- మా బతుకు మేము ఎట్లున్నా బతుకుతాం ఇక.
ఇక్కడ ఏది ముఖ్య పంట?
పత్తి, తొగరి,
ఇక్కడ జొన్న, పత్తి, తొగరి.
జొన్న, పత్తి,
పత్తి, తొగరి,
పత్తి, తొగరి,
తొగరి. తొగరి అంటే మన తెలంగాణలో ఈ కందులు, అవి కందులు మన ఆదిలాబాద్ డిస్టిక్ లో తొగరి అంటారు, తొగర్లు అంటారు.
కందులు.
కందులు కందులు కందులు
కందులు మా ఆదిలాబాద్ డిస్టిక్ లో తొగర్లు అంటారు మన కందులు
తొగళ్ళు, తొగళ్ళు, జొన్నలు, ఇవి పత్తిగా, ఈ మూడు పంటలుగా పండిస్తాం.
ప్రధానమైన. రాంగా చూసిన అటు నువ్వులు అవి కూడా ఉన్నాయి కొన్ని అక్కడ.
నువ్వులు అట్లా ఇక ఉంటాయి ఇక నువ్వులు, పెసళ్ళు, ఇక ఇట్లా చిల్లర చిల్లర ఏదంటే అదే పంట ఉంటుంది.
ఇప్పుడు పెద్ద జొన్నలు పండిస్తారా? పెద్ద జొన్నలు పండిస్తారా?
పెద్ద జొన్నలు లేవు, ఆబ్రేట్ ఆబ్రేట్ పెద్ద జొన్నలు పోయినాయి, లేవు.
లేవు, హైబ్రిడే.
వర్షాకాలం జొన్నలు లేదు.
పత్తి ఎస్ ఫోరా?
వర్షాకాలం జొన్నలు లేక పత్తి, వర్షాకాలం తొగళ్ళు పత్తి, ఇప్పుడు ఇక జొన్న
పత్తి ఏం పండిస్తారు? ఎస్ ఫోరా?
ఇదే ఇక ఇప్పుడు వేసుకోరు పత్తిగా, అదే సీడిగా. ఇప్పుడు సర్కారు గింజలు ఇస్తున్నాడు, అవే తెస్తున్నాము అన్నిగా. వాళ్ళ తడికెళ్ళి తెచ్చి పెట్టుబడి పెట్టుడు, మందులు అన్ని వాళ్ళ ఇక. మన ఇంటికాడ ఏం లేదు సొమ్ము, అన్ని కొనుక్కొచ్చి పెట్టుడు, మందు పోతలు కొనుక్కొచ్చి పోసుడు,
ఎక్కడి నుంచి పట్టుకొస్తారు విత్తనాలు, సీడ్స్?
ఆదిలాబాద్ ఇక.
ఆదిలాబాద్ రావాలా?
ఆవు మాండివి లేకుంటే ఆదిలాబాద్,
ఎంత యాభై నాలుగు ఉంటుంది ఇక్కడ నుంచి ఆదిలాబాద్, యాభై ఆరు ఉంటుంది.
ఆవు ఆదిలాబాద్ మాండివిగా తెస్తాం.
సరే మంచిదండి.
ఇట్లా ఇట్లా ఉన్నది ఇక మా బతుకు. గురుదేవ.
వట్టిగా వట్టిగా తీద్దాం, ఎందుకంటే ఊ- ఊళ్ళో డైరెక్ట్ కొత్త వాళ్ళు వస్తే బాగుండదు కదా. ఈ మేతకు పోలే మరి ఇవి?
పోతాయి ఇప్పుడు
ఆ, లేటా?
పొద్దుగాల వచ్చినాయి కూడా.
ఆహా. ఏ లోకల్ లోకలే. తమ్ముడు ఏం పేరు?
వెంకటేష్.
అదే అది మైక్. ఇదే ఊరా మీది?
ఇదే సార్.
మరి చదువుకున్నావా?
ఆ చదువుకున్నా
ఎన్నో తరగతి వరకు చదువుకున్నావు?
టెన్త్.
టెన్త్ ఎక్కడ చదువుకున్నావు? మరి ఇక్కడ లేదు కదా.
ఇక్కడ మన తలమడుగు మండలం అని
ఉహు, తలమడుగు పోయి. ఇంకా చాలా ఇక్కడ సెవెంత్ వరకు చదివి
అక్కడ మర టెన్త్ దాకా చేసిన
టెన్త్ చదివి. అమ్మ అమ్మ ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ? మీరు ఈ ఊర్లో ఎప్పటి నుంచి ఉంటారు?
చిన్నప్పుడు ఇక్కడ.
మస్తు ఎండ పెళ్ళైన సంధి
ఇటే అంటే నలభై యాభై సంవత్సరాలు ఇక్కడే.
ఆవా
అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది ఊర్లో?
తేడా అయింది ఇప్పుడు.
మీరు కొత్తగా వచ్చినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఏం ఏం మారింది?
కొత్తగా వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది ఉండే సార్, ఇప్పుడు మంచిగా అయింది.
ఏం మార్పు వచ్చింది ఏమైనా?
ఇట్లనే ఇక మా ఊర్లో ఏమంటే ఏమి దొరకకపోతుండే. ఇప్పుడు కొంచెం చెక్కీలు బిక్కీలు దుకాణాలు అయినాయి. దుకాణాల కాడికి వెళ్ళి లేకుండే ముందు. మస్తు అప్పటి నుంచి ఇట్లనే ఉన్నది రోడ్డు.
రోడ్డు రోడ్డు కూడా అట్లే ఉంది అప్పటి నుంచి ఇట్లే ఉందా?
రోడ్ ఏం మంచిగా గాలి అంతే ఉన్నది ఇక రోడ్డు.
అమ్మ అర్ధరాత్రి ఏమైనా హాస్పిటల్ సౌకర్యం మరి ప్రాబ్లం ఉంటే ఎట్లా?
అయ్యో హాస్పిటల్కి పోదామంటే మంచాల మీద కొనవుతారు సారు.
అంతేనా?
ఆ మాకేం లేదు బస్సా ఏమా ఒక రెండు టైములు వస్తుంది అంతే. అది ఇప్పుడు ఏసుకిల్ని
అది కూడా అది కూడా వర్షం పడితే రాదు.
వర్షం పడితే బంద్
ఆ వర్షం పడితే బస్సు లేదు ఏం లేదు.
అది కూడా అది కూడా వర్షం పడితే రాదు.
సార్.
దిల్ డెలివరీ ఆడాలని మంచాలు వేసుకొని కొనవు అక్కడ. ఏదైనా బీమారు వచ్చిందని మంచాలు వేసుకొని కొనవు అక్కడ ఎత్తుకొని పోతారు.
అవునా? ఎమర్జెన్సీ ఉంటే ప్రాబ్లమే.
ఆ
ఎమర్జెన్సీ అంటే ఇక ఏమి ఆశలు లేవు కదా ఇక్కడనే.
మంచాలు వేసుకుంటారు నలుగురు మంది ఎత్తుకొని పోతారు పీనుగు తీరంగా. అంత ఇబ్బంది ఉన్నది మా ఊరుకు.
ఈ ఆదిలాబాద్కు యాభై ఆరు కిలోమీటర్ దూరం ఉంటుంది ఈ ఊరు. ఊరు పేరేమన్నా గుబుడి అనే ఊరు, మన భీంపూర్ మండలంలో వస్తుంది ఇది.
గుబిడి.
మనకు స్వతంత్రం దొరికి యాభై డెబ్బై సంవత్సరాలు దాటింది కానీ ఇంకా రోడ్లు లేవు. ఇగో ఇల్లు చూడండి, మీకు ఇల్లు చూపిస్తా. నమస్తే, thank you. తీయచ్చు. వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఏం శాంక్షన్ కావాలి. ఇదేంటి బాయా?
ఏ లేదు సార్, ఇది మా మహేషవ ఎస్ దేవుడు.
ఓ ఇది దేవుడు అన్నట్ట. అచ్చా, ఏ నేను లోకల్ కాదని ముడుతున్నావా?
అది అట్లనే.
వీళ్ళ ఊరు గొడ్లు మంచిగా ఉన్నాయి, తీద్దాం.
అవును,
ఇదేం పంట? పెసర్లా?
ఇది ప్రెషర్.
అవునా?
అవును ప్రెషర్ పంట దగ్గరనే చేను.
ఇది పెసర్ చేను. మొత్తం ఈ నుంచి ఆడదాకా పెసర్లే ఉన్నాయి.
అక్కడ జొన్న,
ఏం పండిస్తారు ఇక్కడ?
ఇక్కడ పత్తి, జొన్న, శనగ
పత్తి, ఇంకా పత్తి, జొన్న, శనగల, ఇంకా కందులు, తొగర్లు.
శనగ. అవును, ఏ తొగళ్ళు ఉంటాయి.
తొగర్లు అంట. ఇవాళ గొడ్లు పోలే, మందకు పోలే, ఇవి ఇవి ఇక్కడే ఉంటాయి కాబట్టి
ఏ లేదు సార్, అవి ఇక్కడనే ఉంటాయి, ఇంటికాడనే ఉంటాయి. అంటే మేతలు లేవు కదా ఇక్కడ.
అంతే.
పూరా గుబిడి అంటే ఒక బరకం, ఒక సిటీ తీరు ఇట్లా ఏముండదు. ఇట్లా ఒక బండలే పూరా మేతలు, పూరా ఒక వర్షాకాలం మేతలు ఉంటాయి.
ఇది పశువుల కొట్టం. ఇది పశువుల కొట్టం. ఇది గొర్రెలు గోదలు ఇక్కడే కడతారు.
గుబులిలో తిరుగు తిరుగుతున్నాం మనం.
గుబిడిలా గుబిడి
గుబిడి గుబిడి నేను పేరు మర్చిపోతున్నావు.
మర్చిపోకు
<laughs> ఇంట్లో వస్తుంది, ఇంట్లో వస్తుంది. ఇది ఎంత శుభ్రం ఉంచుకున్నారు చూడండి. పశు పశువుల కొట్టం, గొడ్ల కొట్టం, ఇది గొర్రెలదట ఇది.
అది గొర్రెల కొట్టము, గొర్రెలది గొర్రెల కొట్టము మా ఊరు.
ఇక్కడ ప్రతి ఊరు ఇంటి ముందు పందిరి ఉందరు మంచిగా చల్లగా,
పందిరి చల్లగా ఉంటాయి, పందిర్లు వేసుకుంటారు ఇక. అంటే చల్ల మనకు
చల్ల కోసం.
పందిర్లు వేసుకుంటారు, తోలుకొచ్చుకుంటారు ఉంటుంది ఇక.
అదే
తొగరి పట్టింది ఇక గీతో
తొగరు, మా ఆదిలాబాద్ జిల్లాలో తొగరు అంటారు కందిని, పుస్తక భాష కంది.
అక్కడ అక్కడ ఇగో తోవ ఇది కాదు, ఇది చేనులోకి వెళ్ళినది తోవ. ఇగో గీ తోవ సాప్ ప్యాక్ చేసి పారేసి చూడు ఎట్లా వస్తుంది తోవలకి వెళ్ళి చెప్పు.
ఇది ఊరి పాఠశాల, ప్రైమరీ స్కూల్ కానీ బాగుంది. ఇక్కడ పిల్లలకు అర్థమయ్యేటట్టు మంచిగా ఇంగ్లీష్ నెలలు, పండ్లు, కూరగాయల పేర్లు అన్ని బొమ్మలతో సహా చక్కగా రాసి పెట్టిరట. ఆలు, ఏబిసిడీలు, అచ్చులు, అల్లులు అన్నీ రాసి పెట్టిర్రు. బాగుంది. భారతదేశ పటం. ఈరోజు ఎండ విపరీతంగా ఉంది. నలభై నుంచి నలభై మూడు ఉండవచ్చు డిగ్రీలు. అందుకే ఊరోళ్ళు చూడండి, ఎవరు బయటికి కనబడట్లేదు భయానికి. ఇది చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నది చూడు. వావ్, దీని స్టైల్ చూస్తే పెద్దగా అయితే జోర్దార్ అయింది ఇది, ఒంగోలు గిత్తలాగా బాగుంది. ఊర్లో ఎవరు కనబడతలేరు ఇటువైపు.
ఊర్లో మాత్రం సిమెంట్ రోడ్ ఉంది. ఇండి ఇక్కడ ఊరు ఊరికి రావడానికే రోడ్డు లేదన్నమాట. గొర్రెలు వచ్చేసి మంద వచ్చేసింది. బాగానే మేపుతుర్రు వీటిని, హెల్తీగా ఉన్నాయి మంచిగా. ఈ ఊర్లో గొర్రెలు గోదలు బాగానే ఉన్నాయి. ఇది మన ఊరికి వచ్చే రహదారి, అంత కంకర రోడ్ ఇది. ఇక్కడ ఇంకా కొద్ది బాగుంది, కొన్ని చోట్ల అసలు మరీ బాగాలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే, ఉంటా మరి, బాయ్.